సో రైతు బంధు ఎవరికి వాళ్ళే అన్న, రైతు బంధు రాలే, ఎకరం మాత్రమే ఉంది, రైతు బంధు రాలే. మరి మన ఎవరు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారేమో రెండు ఎకరాల లోపల ఉన్న వాళ్ళకు కూడా వడ్డిపోయినాయి అని చెప్పి చెప్తున్నారు. రైతు బంధు రాలేదంట. Teenmar Mallanna గురించి పెడుతున్నారు, ఆయన ఏదో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ లేదంటే భువనగిరి ఎంపీకి అని. ఒకసారి ప్రకటించిన తర్వాత మనం కూడా మనం చేసే కార్యక్రమాలు చేద్దాం. ఎందుకంటే సమాజాన్ని మోసం చేసి, ప్రజలను మోసం చేసి, అన్న నాకు ఛాయ పైసలు వేయరు అన్న, అన్న మీరు టిఫిన్ తినే పైసలు వేయరు అన్న, అన్న మీరు ఇది చేయరు అన్న అని చెప్పేసి జనం సొమ్ము తిన్నటువంటి ఆ సన్నాసికి ప్రజాక్షేత్రంలో పోటీ చేసే అవకాశం వస్తే ఆ సన్నాసిని ఓడించేందుకు అలాంటి మోసకారులను ఎంతమందిని మోసం చేసింది చెప్పండి. దళిత బహుజన బిడ్డలు అని చెప్పిండు, కొన్ని రోజులు అంబేద్కర్ సిద్ధాంతం అన్నాడు, కొన్ని రోజులు అంగిలావు సిద్ధాంతం అన్నాడు, ఇట్లాంటి వాటి అన్నాడు. ఒకవేళ కనుక కాంగ్రెస్ జెండా కట్టుకో కప్పుకొని, అంటే కాంగ్రెస్ జెండానే కప్పుకున్నాడు, ఇప్పుడు ఆయన ఎక్కడి నుంచి పోటీ చేస్తాడో ప్రకటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మన వంతు కూడా, ఎందుకంటే వాని మీద యుద్ధం మొదలు పెట్టిన వాళ్ళు మనమే ఫస్ట్. సో కాబట్టి ఆ దుర్మార్గుణ్ణి రాజకీయంగా కూడా ప్రజల లోపల చైతన్యం కల్పించి ప్రజలతోనే వానికి బుద్ధి తెప్పించేటువంటి కార్యక్రమం కూడా హండ్రెడ్ పర్సెంట్ మనం చేస్తాం. ఒక అర్ధ గంట ఒక పది నిమిషాలు రోజు కేటాయించి ఆ దుర్మార్గాలను ఎంతమందిని ఏ విధంగా మోసం చేసుకుని వచ్చిండు, వాడి అంతిమ లక్ష్యం ఏంది, దానికోసము అమాయకమైనటువంటి ప్రజలను, అమాయకమైనటువంటి దళిత యువతను ఏ విధంగా వాడుకున్నాడు అనేది మనం చూపిద్దాం. సో ఏం వదిలిపెట్టేటువంటి ప్రసక్తే లేదు మిత్రులారా.